Audio Jungle. Audio Jungle.
Welcome to Udayam news. నరసరావుపేట మండలం ములకలూరి గ్రామంలో మొక్కజొన్న పంటకు సాగునీరు అందక రైతులు నిరసనకు దిగారు. పొలాలకు వెంటనే నీరు విడుదల చేయాలని కోరుతూ రోడ్డుపై కూర్చొని ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా కాపాడాలి కాపాడాలి రైతుల్ని కాపాడాలి అంటూ నినాదాలు చేశారు. రైతుల నిరసనతో గొల్లపాడు ములకలూరి మధ్య రహదారిపై కొంతసేపు వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నీటి కొరత వల్ల పంట నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు.
ఎండిపోతున్న మొక్కజొన్నకి, ఎండిపోతున్న మొక్కజొన్నకి కాపాడాలి, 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 కాపాడాలి.
రావయ్యా, నోట్లో బెల్లం పెట్టారు, మాట్లాడరా.
కావాలి కావాలి, రైతుకు నీళ్లు కావాలి, కాపాడండి, ప్రజా సంక్షేమాన్ని కాపాడాలి.
ఎక్కడే నీరు కావాలి, పంటను కాపాడాలి. కొన్ని సంవత్సరాల బట్టి జనవరిలో కాలువ కట్టేయటం లేదు, ఇప్పుడే జరిగింది.
కూటమి నేతలు గెలిపించిన మేము జరిగింది ఇప్పుడే.
కూటమి ప్రభుత్వం రైతులను ఆలకించాలి.
ఆలకించాలి,
కష్టపడి గెలిపించుకున్న కూటమి రైతుల్ని గుర్తించాలి, రైతుల్ని గుర్తించాలి, రైతుల్ని గుర్తించాలి, రైతుల్ని కాపాడాలి.
గెలవాలి,
వెంటనే నీరు విడుదల చేయాలి, వెంటనే నీరు విడుదల చేయాలి. కాపాడాలి రైతుల్ని. ఒక్క పంట వేసుకున్న మొక్కజొన్నని కాపాడాలి. రైతే ఎన్నెముక, రైతు లేకపోతే రాజ్యం లేదు. నాయకులు ఆలకించాలి, ఎమ్మెల్యేలు గుర్తించాలి రైతుల్ని. మీ అందరికీ ఓట్లేసి గెలిపించినందుకు మమ్మల్ని గుర్తించాలి, రైతుల్ని కాపాడాలి.